అమెరికా ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం టెక్ రంగంపైన పెద్ద ప్రభావం పడుతుంది. అయితే హెచ్ వన్ బి వీసా ఫీజును లక్ష డాలర్లకు పెంచడం వల్ల అమెరికాలోని IT tech కంపెనీలు ఏటా దాదాపుగా పద్నాలుగు బిలియన్ డాలర్లు అంటే సుమారుగా ఒకటి పాయింట్ రెండు మూడు లక్షల కోట్లు ఖర్చు చేయాల్సి రావచ్చని ఫైనాన్షియల్ టైమ్స్ నివేదిక వెల్లడించింది. మరి ఈ నిబంధన రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో జరగనున్నటువంటి H one B visa lottery ద్వారా దరఖాస్తు చేసుకునేటటువంటి వారికి వర్తిస్తుంది. అయితే ప్రస్తుతము వీసా ఫీజు కొన్ని వేల డాలర్లకే పరిమితం అయ్యింది. కానీ కొత్త నిర్ణయంతో అది లక్ష డాలర్లకు పెరగడం చరిత్రలోనే ఇది మొదటిసారి. ఈ నిర్ణయం ప్రధానంగా అమెరికా పౌరులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నటువంటి ముఖ్య ఉద్దేశమని వైట్ హౌస్ వర్గాలు మాత్రం చెబుతున్నాయి. అయితే మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన రెండో పర్యాయానికి పోటీకి సన్నద్ధమవుతున్నటువంటి సందర్భంలో సమయంలో ఆయన కార్యవర్గం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అమెరికన్స్ ఫస్ట్ అనే ఎజెండాకు అనుగుణంగా ఉంది. విదేశీ ఉద్యోగులపై ఆధారపడకుండా స్థానికులకు ప్రాధాన్యం ఇవ్వాలన్నది ప్రధాన ఉద్దేశం వారిది. అయితే గతంలో కూడా ట్రంప్ ప్రభుత్వం హెచ్ వన్ బి వీసా నిబంధనలను కఠినతరం చేసింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో యుఎస్సిఐఎస్ నివేదిక ప్రకారం అయితే లక్షా నలభై ఒక్క వీసాలు జారీ అయ్యాయి. అదే సంఖ్యలో వీసాలు వచ్చే ఏడాది మంజూరైతే కొత్త ఫీజు ప్రకారం కంపెనీలు పద్నాలుగు బిలియన్ డాలర్లు చెల్లించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి ఇందులో గూగుల్, మేటా, మైక్రోసాఫ్ట్, అమెజాన్ వంటి పెద్ద టెక్ దిగ్గజాలే కాకుండా వేలాది స్టార్టప్స్, మధ్య తరహా కంపెనీలు కూడా తీవ్ర ప్రభావానికి గురి కావాల్సినటువంటి పరిస్థితి. Why Combinator C E O Garry Tan ఈ నిర్ణయం స్టార్టప్ ఎకోసిస్టమ్కు భయంకరమైన దెబ్బ అవుతుందని హెచ్చరించారు. ఆయన అమెరికాలో టాలెంట్ రిక్రూట్ చేయడం కష్టమవుతుంది. దీని ఫలితంగా విదేశీ టెక్ హబ్బులు ఇండియా, కెనడా, సింగపూర్ మరింత బలపడతాయని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే ఇప్పటికే అనేక స్టార్టప్స్ తక్కువ ఖర్చు కోసం India, Latin America, Eastern Europe వైపు దృష్టి సారిస్తున్నారు. మరి భారత IT పరిశ్రమ సంఘం నాస్కామ్ యుఎస్సిఐఎస్ స్పష్టతతో కొంత ఆందోళన తగ్గిందని తెలిపింది. అయితే ఈ నిర్ణయము అమలు అయితే అమెరికాలో పనిచేస్తున్నటువంటి వేలాది భారతీయ IT ప్రొఫెషనల్స్కు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని నిపుణులు చెప్తున్నారు. అయితే కొంతమంది రిపబ్లికన్ సభ్యులు హెచ్ వన్ బి వీసాలను లాటరీ విధానంలో కాకుండా జీతాల ఆధారంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఎక్కువ జీతాలు చెల్లించే కంపెనీలకు ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా స్థానిక మార్కెట్కు మేలు జరుగుతుందని వారు భావిస్తున్నారు. అదేవిధంగా వీసాలకు కనీస వేతన పరిమితిని మరింత పెంచే అవకాశం ఉందని వర్గాలు చెప్పుకొస్తున్నటువంటిది. మరి చూద్దాం.